Welcome to aakeru news. Medaram Jatara సందడి మొదలైంది. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు అధికారికంగా మేడారం జాతర జరుగుతుందని అధికారులు ప్రకటించారు.
ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగేటువంటి శ్రీ sammakka saralamma మహాజాతరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులను, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ ఆ తల్లులకు భక్తులుగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం.
ఇప్పటికే లక్షలాది మంది భక్తులు మేడారం చేరుకొని మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక అసలు విషయానికి వస్తే మేడారం జాతర నలుగురు దేవతల సమాహారం. sammakka saralamma, pagididdaraju, గోవిందరాజులను గద్దెలకు చేర్చినప్పుడే మేడారం జాతరకు సంపూర్ణత్వం వస్తుంది. sammakka ను చిలకలగట్టు, సారలమ్మను కన్నెపల్లి నుండి, పగిడిద్దరాజును మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్ల గ్రామం నుండి, గోవిందరాజులను ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామం నుండి మేడారం గద్దెలకు చేరుస్తారు. జాతర జరిగే మేడారం ప్రాంతానికి ప్రాధాన్యత ఇచ్చి ప్రభుత్వం తమ పట్ల నిర్లక్ష్యం వహిస్తుందని సమ్మక్కేతర పూజారులు అంటున్నారు.
నా పేరు పురుషోత్తం అండి, pagididdaraju పూజారి. ఇది మా తాతలు ముత్తాతలు పూర్వీకులు అప్పుడు చందాలు వేసుకుని కట్టుకున్నారు. గతంలో గడ్డి గుడిసి ఉండే అండి. అంటే మేడారంలో అయితే ఎట్లా ఒక డెబ్బై ఐదు కోట్లు ఎనభై కోట్లు అట్లా ఇస్తున్నారు కదా. అమ్మవారి యొక్క భర్త pagididdaraju, అమ్మవారికి ఎంత ప్రాధాన్యత ఉందో పగిడిద్దరాజు గిట్ట అంత ప్రాధాన్యత ఇవ్వాలా. ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్నట్టు కనిపిస్తుంది. కాకపోతే కొంచెం అనేది నిధులు గవర్నమెంట్ గిట్ట కొంచెము ఒక రెండు మూడు కోట్ల రూపాయలు ఇస్తే pagididdaraju గిట్ట ఒక గౌరవం ఇచ్చినట్టు ఉంటుందండి. జాతర అనేది కొంచెం అధికారికంగా చేయాలి. స్వామివారిని తరలించడం జరుగుతుంది. మళ్ళీ తిరుగువారం అనేది నాగవెల్లి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి దానికి గిట్ట మళ్ళీ ఒక గవర్నమెంట్ అధికారిక లాంఛనాలతో చేస్తే బాగుంటుంది అనేసి పూజారుల తరఫున కోరుకుంటున్నాం.
pagididdaraju sammakka భర్త కాకతీయులతో జరిగిన యుద్ధంలో వీరమరణం పొందాడు. పూనుగొండ్ల నుండి pagididdaraju మేడారం చేరుకున్న తర్వాతనే జాతర కార్యక్రమాలు మొదలవుతాయి.
నా పేరు పెనక రాజేశ్వర్, pagididdaraju పూజారిని, గ్రామం పూనుగొండ్ల, మండలం గంగారం, జిల్లా మహిబాద్. నేను గత రెండు సంవత్సరాల నుండి ఇక్కడ పూజారిగా చేస్తాను. ఇంతకుముందు మా నాన్నగారు చేసేది, ఇప్పుడు నేను చేస్తున్నా. మేము ఇక్కడ వారం రోజుల ముందు నుండి ఇక్కడ నిష్టగా ఉంటాం. ఆ నిష్టగా ఉండి పద్నాలుగో తారీఖు నాడు మండమెలిగ పండుగ ప్రారంభం ప్రారంభమవుతుంది. దాంతోపాటు మీ ఇక్కడ నుండి పసుపు కుంకుమ చార తీసుకుని మేడారం వెళ్తాం. మేడారం వెళ్ళినాక అక్కడ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. మేము వెళ్ళినాకనే అక్కడ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి.
ఏకంగా డెబ్బై కిలోమీటర్లు నడక రూపంలో పూనుగొండ్ల నుండి బయలుదేరి పస్రా లక్ష్మీదేవిపేట వద్ద ఒకరోజు బస చేస్తారు. మరుసటి రోజు మేడారం చేరుకుంటారు.
పెనక రామస్వామి, పునుగొండ్ల pagididdaraju పూజారి. కాకతీయుల కాలంలో శిస్సు కట్టే కట్టలేక ఇబ్బందులు పడి వీరమరణం పొందిన శ్రీ pagididdaraju పూనుగొండ్ల వచ్చి వీరమరణం పొందడం జరిగింది. ఈ పొందే క్రమంలోనే ఇక్కడ నుండి pagididdaraju మా తాత ముత్తాతల నుండి ఇక్కడ pagididdaraju రూపం ఉండి ఇక్కడ నుండే సమ్మక్క మేడారం sammakka saralamma జాతరకు వెళ్ళడం తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పటి వరకు కాలినడకనే వెళ్తున్నాం. ఎటువంటి వాహనాలు మాత్రం వాడడం లేదు. ఈ విధంగా ఇక్కడ వీరమరణం పొందింది కాబట్టి pagididdaraju పూనుగొండ్లలో పెనక వంశస్థులకు సంబంధించి కాబట్టి ఇక్కడ నుండి ఎక్కువ మొత్తంలో పెనక వంశస్థులు ఈ ఊరిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ నుండి మేడారం వెళ్ళడం జరుగుతుంది. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ కాలినడకనే వెళ్ళడం పగిడిద్దరాజుతోటి వెళ్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి హాని కూడా ఇంతవరకు జరగలేదు. కనీసం కాలుకు ముళ్ళు కూడా గుచ్చుకోలేదు. అట్లాంటి దేవ దేవుని మహిమతోటే ఈ విధంగా డెబ్బై కిలోమీటర్లు వెళ్ళడం జరుగుతుంది.
మేడారంలో దేవతల వనప్రవేశం అనంతరమే పూనుగొండ్లలో తిరుగువారం జాతర మొదలవుతుంది.
మనం ఏ విధంగా అయితే పగిడిద్దరాజుని కాలినడకన తీసుకొని వెళ్ళడం జరిగిందో మళ్ళీ అదే విధంగా మనం మళ్ళీ తీసుకొని పగిడిద్దరాజుని కాలినడకన మళ్ళీ రావడం జరుగుతుంది. మధ్యలో స్టే చేయడం జరుగుతుంది. మళ్ళీ అదే ముప్పై కిలోమీటర్ల మేర మళ్ళీ అడవి బాట నడుచుకుంటూ మన పగిడిద్దరాజుని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అంటే అక్కడ పెళ్ళి, ఇక్కడ నాగవెల్లి అనే కార్యక్రమం మా తాతలు ముత్తాతల నుంచి చేస్తారండి. అక్కడ పెళ్లి చేసుకుని వచ్చిన మళ్ళీ మరుసటి వారము దుబ్బకాళ్ళని పెళ్లి ఇక్కడ నాగవెల్లి చేయాలనేది ఒకటి సాంప్రదాయం ఉందండి. సాంప్రదాయం ప్రకారంగానే మేము పెళ్లి చేసినాక ఇక్కడ నాగవెల్లి కార్యక్రమం అనేది మళ్ళీ మూడు రోజుల పాటు ఘనంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ sammakka ను పగిడిద్దరాజు మన దేవతలు నలుగురు దేవతలను ఒకవేళ దర్శించుకోలేని వాళ్ళైనా దర్శించుకున్నా మళ్ళీ ఇక్కడ పగిడిద్దరాజు యొక్క నాగవెల్లి కార్యక్రమం రావడానికి చాలా మంది భక్తులు ఇటు మూడు జిల్లాల బార్డర్ అండి ఇది, ఖమ్మము, ఇటు ములుగు, ఇటు మైబాదు శేష జనం రావడం జరుగుతుంది. వచ్చిన జనానికి దేవుడి మీద యొక్క నమ్మకము, ఆ దేవుడు చేసినటువంటి సాయం పట్ల అందరు రావడం జరుగుతుంది. ఇక్కడ మూడు రోజులు చేస్తారండి జాతర. బుధవారం రోజు పొద్దున మనం ఇండ్లు ఆకిలి ఇక్కడ శుభ్రం చేయడం జరుగుతుంది. సాయంత్రం ఏడు ఎనిమిది గంటలకు మనం ఇక్కడ sammakka కి ఎట్లా చిలకల గుట్ట ఉందో మన పగిడిద్దరాజు గుట్ట ఇక్కడ దేవుడి గుట్ట అని ఉంటుందండి. ఆ గుట్ట నుంచి దేవుని ఆ ఏడు ఎనిమిది గంటల ప్రాంతాన్ని ఆ దేవుడి గుట్ట నుంచి దిగి రావడం జరుగుతుంది. దిగి వచ్చిన తర్వాత మన పూజా కార్యక్రమాలు అనేటివి ఉంటాయండి.
మారుమూల ప్రాంతం అయినప్పటికీ ఇక్కడికి కూడా లక్షల్లో భక్తులు వస్తారని pagididdaraju పూజారులు అంటున్నారు.
సుమారు చాలా ఇటు రెండు మూడు మండలాల నుంచి వస్తారండి. ఇటు గోవిందరావుపేట, ఇటు గుండాల, ఇటు కొత్తగూడెము, గంగారము, ఇటు ఇల్లెందు నుంచి గిట్ట చాలా భక్తులు వస్తారు. వాళ్ళకు నా మొక్కిన కోరికలు తీరుతాయి కాబట్టి సంతు పిల్లలు లేని వారు గిట్ట సంతులు పడుతుంటారు. అట్లాంటి వాళ్ళు గిట్ల మళ్ళీ వచ్చి వాళ్ళ యొక్క కోరికలు నిలువెత్తు బంగారం పెట్టుకుంటారా, లేకపోతే ఆవులు పెట్టుకుంటారా, మేకలు పెట్టు, ఇట్లాంటివన్నీ సాంప్రదాయం ఉంటుంది కాబట్టి చాలా పెద్ద ఎత్తున వస్తారండి భక్తులు.
భక్తులకు తగిన సౌకర్యాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు.
మా పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుండి ఇదే దుబ్బ రోడ్ అవుతుంది. నీళ్ళకి నీడకి కావాలి మాకు ముఖ్యంగా నీడ. ఇప్పుడు ఎండకి నైట్ అంతా ఉంటారు ఎట్లనో అట్లా జనం, పొద్దున్న దాకా ఇప్పుడు ఎండకు ఉండలేకపోతున్నారు. నీళ్ళ సౌకర్యం కూడా ఇంకో రెండు రెండు ట్యాంకులు కావాలి. బోరు బోర్లు ఇవ్వాలి. ఒకటే ఉంది ఇప్పుడు బోరు, అది ఒకటికి సరిపోవట్లేదు. ఇక్కడ మళ్ళీ ప్లస్ ఇది పెండ్లి వాగుకు షెడ్ కావాలి.
మేడారం జాతర ప్రాధాన్యత తగ్గించమని మేము అనడం లేదు. పూనుగొండ్లకు వచ్చే భక్తులకు కనీసం నిలువ నీడ, దాహం అయితే తాగడానికి నీటి సౌకర్యం కూడా లేకపోయిందని పూజారులు అంటున్నారు.
మనకి ఇక్కడ పెళ్లి వాగు ఉందండి. పెళ్లి వాగు ఒక చెక్ డ్యామ్ అనేది శాశ్వతంగా నిలబడేటట్టు ఒక చెక్ డ్యామ్ ఏర్పాటు చేస్తే నీళ్ళకు కొంచెం ఇబ్బంది తగ్గుతుందని నేను అనుకుంటున్నా. దానివల్లనే కొంచెం అయిందండి. ఇప్పుడిప్పుడైతే నాకు తెలిసి ఇప్పుడు కొంచెం అనేది మార్పు అనేది స్టార్ట్ అయింది. కానీ ఒకేసారి కాకపోయినా కానీ అవుతుంది అనేది నమ్మకం ఉంది. కానీ చేయాలండి, ఎందుకంటే మేడారంకు ఉన్న ప్రాధాన్యత ఇక్కడ ఉండాలనేది మేము ఫస్ట్ నుంచి కోరుకుంటున్నాం.